రెడ్డి గారు తలారి సరేరా.
ఏమ్మా నేను రానిపో, పిలిచి పడతావు కొడతావు నువ్వా?
ఏమి ఏమి రా నేనా రారా?
కొట్టవా?
ఏమన్నారా?
అవురా మరిమేనా.
ఓహో మరి ఓ మధ్యదానా గాలి కలిగిందా ఓయమ్మ ప్రేమ కలిగిందా.
తలారి
మరి మరేమైనా ఓ మధ్యదానా గాలి కలిగిందా ఓయమ్మ ప్రేమ కలిగిందా.
ఆయన పరుగు పరుగును పోయాను, రెడ్డిలో తత్వం పోయాను, రెడ్డిని కళ్ళు చూశాను, బెదిరించాను, పలకరించాను. ఆయన కథ లేదు లేదు ఏమైనా ఒకసారి మాట్లాడి వాడు
లేపరా లేపరా లేపకరమ్మా, నేను లేపుతా.
ఏంటో లేపేది?
ఏంది లేపరా లేపరా నన్ను ఎక్కుతావు ఈ టైంలో? రెడ్డికి లేనే,
అయినా మా రెడ్డి వాడు నిద్రపోతున్నాడు, అయినా కూడా నిద్ర లేపురా అంటున్నాను.
రెడ్డికి నేను లేపాలంట. వీళ్ళంతా ఏడాక కొట్టి అన్నాడంటే మానవ సిగ్గు లేదా? ఇంకా నేను లేపను మోనికే ఏమి ఎంత దాని ఉండవు తల్లి. అప్ప రెడ్డి, అయ్యా రెడ్డి, పెళ్లి చేసుకోకుండా నాకు ముప్పై రెండు అయినా పరికెట్లు ఏందో చెప్తావు? మా
తలారి
ముప్పై తెలగ
ఏందిరా అది?
నువ్వు తీసేయమన్నీ.
అంటే ఉప్పు చల్లగా ఏంది అది?
ఓ అప్ప
ఎక్కడ
ఊరికి ఊరికి
ఊరికి వెళ్ళానా? ఎప్పుడు వెళ్ళారు ఊరికి?
పూలు తీసేయమ్మా, బుట్టు తుడిచేయి కాయలు వాళ్ళని.
ఏమి చూడు ఒరే, అయినా మా రెడ్డి వారం రోజులైంది వెతకలేని దేశాలను తిరిగి తిరిగి చాలా అలసిపోయినా అనుకున్నాడు.
అవులే
అయినా కూడా ఒకసారి ఏమైంది ఎలా అయింది నేను ఎలా చెప్తూ లేపానని అందుకనే లేలేదో కానీ అయితే నేను నువ్వైనా ఒకసారి లేపరా అన్నాను. అంటే నువ్వు పూలు తీసేయి, గుడ్డ తీసేయి, చీర కట్టుకో అంటే ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ ఎవరు చెప్పినారు అన్న కొడుకు నీకు? కానీ మరి
రెడ్డి, ఇప్పుడు అంటే మూడు రోజులు మన పనికిరాని రెడ్డి. రెడ్డి
లేదురా లేదు.
మా
ఇది ఏంది మళ్ళా అమ్మంటావే? అంత భయం ఉంటే నా కొడుకు పెట్టి ఇలాంటి పనులు చేస్తావు నా కొడుక నువ్వు?
రెడ్డి మా అమ్మ లే లే లే
రెడ్డి రెడ్డి గిత్త అనుకున్నా నా కొడుకు ఎలా శివా శివ ఇట్ట కాదురా, ఇట్టు పెట్టుకో చేతులు అట్ట ఎదుర్కొమ్మలా కట్టు.
ఏం దాంతో కొడతా
తలారి నేను పది పదిసార్లు రెడ్డి రెడ్డి అని పలకరించానే.
అవులే.
ఆయన కూడా రెడ్డి వారు ఒకసారి చేశాడా? ఆయన ఒకసారి చూశాడా? లేదు. ఆయన నేను ఇచ్చిన డబ్బు ఏం చేశాడు? వెతులు పట్టుకురాలే. ఆ కొత్త అవసరం ఎందుకు వరకు అన్నాడు. మరి ఏ మాటకు వచ్చి అక్కడ ఉన్నాడు? ఒకసారి అడుగు. నేను అసలు అయితే మాట్లాడినంటే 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 మాట్లాడిన
బా బా
ఏరా మీ అమ్మ మళ్ళీ కోపంగా ఉందే?
అమ్మ ఎక్కుతాను కదప్పా. అమ్మ నిన్నే దొబ్బుకుంటా పోతుందా?
ఎవరినా? ఏయ్ భార్య ఇద్దరు మామూలు రా కన్నుతుంది.
ఏ అమ్మ లెక్క ఏం చేసినాడు? ఉండాలి ఉండాలని చెప్తాను.
చెప్పు, ఎత్తిపోయి అప్లికేషన్ నేను.
ఓ
ఏంది చిలకలూరి పేట నా కాదు చిన్నగా చెప్పే విషయము గట్టిగానే చెప్పాలా?
గట్టిగా ఈ పక్క చెప్పి ఈ పక్క మెరుపుకొని కొడతారు.
దొంగ దాపం ఏం అవసరం లేదు. చిలకలూరు పేటకు పోయి
ఇంక చిలకలు పట్టుకొచ్చినాడు.
చిలకలు దేనికి?
చిలకలు అంటే తెలీదా?
దేనికి అమ్మాయిలు ఓ అంటే అమ్మాయిలు పట్టుకొచ్చినారు.
అందుకే
అలారి
తలారి రే చూడ రెడ్డి వారు నేనేంటంటే డబ్బులు తీసుకొని వెళ్ళి వెదలిగారమని చెప్పి అక్కడ ఆటలు ఆడుతున్న పాటలు పాడుకొని వచ్చి మాయ మాటలు చెప్పి ఇక్కడ కొత్త సాగుడికి వచ్చి పడుకున్నాడు.
ఏం లేదమ్మా,
సక్రంగా వెతలు పట్టుకొచ్చాడు. నేను డబ్బులు ఇచ్చి పంపిస్తే ఇలాంటి పనులు చేసుకుని వచ్చాడు. వచ్చాడు కాబట్టి నేను ఎంత చెప్పినా నువ్వు చేసిన మాట్లాడలేదు కాబట్టి నేను కూడా అసలు మాట్లాడను.
చిన్న మాట్లాడి చెప్పా.
ఏయ్ చెప్పరా, నువ్వేనా ఉన్నాను నేను.
ఉండాలి.
ఎక్కడ కాదురా, ఎక్కడ
ఏయ్
ఏమి చెప్పు నాగమ్మాని, ఏమి చెప్పు
ఏం చెప్పదు నాగమ్మ అని ఏమి చెప్పులు మారెట్టే
ఈ పక్క చూస్తే అమ్మమ్మ,
ఆ పక్క తెచ్చే రేటుండు, ఈ పక్క తెచ్చే అమ్మన్నా.
అమ్మా ఓమ్మా, ఈ పక్క నువ్వు, ఈ పక్క రెడ్డి. చెప్పు చెప్పండి, నేను ఏం చెప్పేదమ్మా?
చెప్పాలని లోపలే వచ్చావు, చెప్పలేను.
భార్య దొరసానా
ఖాళీ చుప్పా భార్య దర్శాను అంటే అమ్మ ఎట్లా అనుకుంటా.
ఏరా
భార్య భార్య ఎవరు పని చేసిందా?
కొడుతుంటారా నీకు?
నేను అంటుకోకూడదు అమ్మ కదా, అట్ట కాదు. భార్య దర్శనం నాకు. నీ నీ కాదు, నువ్వు నువ్వు పా నువ్వు నీకు కమ్మలు తెచ్చినా, నీ కడియాలు తెచ్చినా, ఇంత పొడు గడ్డపారి తెచ్చినా, నన్ను పూజ కదప్పా.
నీ భార్య నా భార్య నేను మూడునా
ఏమంటారు పది అది అవన్నీ తెచ్చిన అడుక్కోవాలా.
మాటిల్లు అట్లా
చిన్నగా కాడి కింద కట్టేసినాం అనుకో, మళ్ళీ ములిగడ్డ తీసుకొని పొడిచినా ఆడికి పోలేదు.
ఏ ఇంకా ఎదురు కొడుతురా కాదురా, నీలాంటి నా కొడుకులు అక్కడ చేయాలా?
పులగట్టుతో పడుస్తారా?
ముల్లిగట్టులతో పొడిచేది, పొలాలతో పొడిచేది, ఏళ్ళు పెట్టేది మీరు చేస్తారా నా కొడుకులారా?
ఆడోళ్ళు కాదమ్మా,
మీకు తక్కువ నా కొడుకులకు మీకు.
చేస్తారు.
ఇప్పుడు చూసినా తక్కువే తక్కువే.
భార్య అయ్యో ఏ
రెడ్డి గారు అయితే కానీ
నీకు చెప్పుతూ భార్య దొరసాని
అయ్యో ఏమన్నాను నీకు చెప్పుతే భార్య దొరసాని
పటపు దొరసాని
నా బట బొదరసాని.
అయ్యో ఉత్తర దేశము నేను పోతిని ఎదుల బేరామో
అయ్యో ఉత్తర దేశము నేను పోతిని ఎదుర బేరాము.
మన చతుల బేరము కుదరలేదే భార్య దొరసాని
అయ్యో ఎదుర బేరము కుదరలేదే భార్య దొరసాని.
నా పటపు దొరసాని.
నా బట బొదరసాని.
భార్య మన వాడుగున వదిలి నేరుగా ఉత్తర దేశం ఎదురువేరం పోయాం.
రెడ్డి గారు వారు కూడా వదిలి దగ్గర వెళ్ళావు.
ఆ ఉత్తర దేశంలో సరైన నమాని కోడలు కుదరలేదు భార్య.
మరి అంటే అవసరం విషయంలో నా మైండ్ కూడా కుదరలేదు. తర్వాత ఏ దేశం వెళ్ళావు?
అయ్యో తూర్పు దేశము నేను పోతిని ఎత్తుల బేరామో
అయ్యో దూర ప్రదేశము నేను పోతేనే ఎద్దుల బేరాము.
నా భార్య దొరసాని
నా భార్య దొరసాని.
నా బేరము కుదరలేదు పట్టబోరసాని
అయ్యో ఎద్దల బేరము కుదరలేదే బాట బొదరసాని.
నా బామ దొరసాని.
నా బామ దొరసాని.
భార్య ఉత్తర దేశం వదిలి నేరుగా తూర్పు దేశం వెళ్ళాం.
రెడ్డి గారు వదిలేసి అవును.
ఆ తూర్పు దేశంలో కూడా మనకు సరిపడా నమాని కోడలు కుదరలేదు భార్య.
మరి తర్వాత ఏం చేస్తావు రెడ్డి గారు?
ఉత్తరము తూర్పు దక్షిణ మూడు దేశాలు తిరిగినా సరైన నమాని కోడలు కుదరలేదు.
తిరిగినా కూడా అవును.
తిరిగి ఇంటికి వెళ్దామన్నా తలారి వాడు నా మాట వింటాడా?
మరి మరి ఏం చేస్తాడు?
ఏదో విధంగా ఎదురు పట్టాలని చెప్పి పరమట దేశము నన్ను తీసనే తలారి వాడు.
అయ్యో పరమట దేశము నన్ను తీసినే తలారి వాడు.
పరమట దేశము ఎరబోతిని భార్య దొరసాని.
అయ్యో పరమట దేశము నేను పోతిని భార్య దొరసాని.
పావుకొండకు పావుకొండకు మధ్యలో పాకేరు.
అయ్యో వాళ్ళు కొండకు పావు కొండకు మధ్యల పాగేరు.
ఆ పాకేటిలో ఒడ్డున నేను గుడారము తిని.
అయ్యో భార్య దేవో వదన నేను గుడారము
నా భార్య దొరసాని.
నా భార్య దొరసాని.
వెళ్ళి ఆరు వాయువులకు పావులకు పాగేరు వెళ్ళి
మన వారు కొడుకు ఆ పరమ దేశ పావు కొడుకు మధ్యలో పాగేరు ఉంది కదా, ఆ పాగేట కొడుకు వెళ్ళి అక్కడ గుడారం వచ్చి ఒక రాత్రి నివసించి ఉదయం లేచి బయలుదేరి ఎద్దులు కుదురుతాయని చెప్పి గుడారం వచ్చాం.
మరి అవును
అప్పటికి ఎనిమిది రోజులు పోతాయింది.
అవును మరి
నీవిచ్చిన సత్యపత్యము భీము మేడలు మొత్తం ఖాళీ అయిపోగా ఆకలి భావం కోరలేక సలారి వారి ఆ పావుగుండ పట్టణానికి వెళ్ళి కోవిడి వారు బజారు పోయి బియ్యము బేడం తీసుకురమ్మంటే వాడు తెచ్చాడు పెద్ద ఘనకార్యం భార్య.
అయిపోగా వెళ్ళి అది ఏమి కనకారం తెచ్చాడు అంటున్నాను.
ఆ పావుగుండ పట్టణంలో దేవతన్నారని చెప్పగా తలారి వారి మాటలు నమ్మి అలమోరి కోనేటిలో స్నానం చేసుకుని సరి కాపు వారి బజారుకు పోయి పట్టపగలు నట్టి నడి వీధిలో కాయగొట్టి కర్పూరం హారతిచ్చి రెండు చేతులు జోడించి నమస్కారం చేశాను భార్య.
పోయి అవును అక్కడ కనిపెట్టిన దేవత ఎవరు?
ఆ దేవత ఎవరా చెప్తా.
అవును.
అయ్యో దేవత కాదు దైవము కాదే భార్య దొరసాని.
అయ్యో దేవత కాదు దైవము కాదే భార్య దొరసాని. నా పటబోదరసాని.
నేను ఆడాదానికి
అయ్యో
ఒక ఆడదానికి ధనము పెట్టి అవమానము పడతి.
నేను ఆడాదానికి ధనము పెట్టి అవమానము పడతే,
నేను అవమానము పడతి.
నేను అవమానము పడతే,
నాకు అవమానము పోయిన ప్రాణమెందుకు భార్య దొరసాని.
నా మనము పోయిన మనమెందుకే భార్య దొరసాని.
నా పట్టపు దొరసాని.
నా పటబోదరసాని.
మన సరివారిలో పాపవారిలో అవమానము పడతి.
నా సరి వారిలో వారిలో అవమానము పడతే,
నేను ఆడగుల్లోన రెడ్డిని గదనే భార్య దొరసాని.
నేను రెడ్లలోన రెడ్డిని కలనే భార్య దొరసాని.
ఏ భూమి పైనను
అయ్యో
ఏ భూమి పైన నేను బ్రతకలేనే భార్య దొరసాని.
నేను పైన నేను బ్రతకాలేనే
నేను
పైన నేను నిలవజాలనే భార్య దొరసాని.
నీ అదరే బయట నేను నిలవజాలని
భార్య
రెడ్డి గారు
దేవత కాదు, దైవం కాదు.
మరి
పట్టపొగులు నట్టి నడిపిదిలో ఒక్క ఆడదాన్ని చూసి దేవతను భావించి కాయకొట్టి కర్పూరం తెచ్చి రెండు చేతులు జోడించి నమస్కరించి అవమానపడ్డాను భార్య.
కాదు రెడ్డి గారు, అక్కడ ఆడటానికి పెట్టి అవమాన పాలయ్యవా?
అవును,
మరి ఆ ఆడ ఎవరు మరి ఎవరు రెడ్డి గారు?
నువ్వు ఏదైనా ఉపాయం చెప్పి ఈ దండ మీద బతకమంటావా లేక అనుద్రతకి సావమంటావా?
రెడ్డి గారు ఏమి సావసరం అవసరం లేదు, కానీ అక్కడ ఆడదాన్ని చూసింది ఎవరు?
అలాంటి వాడు.
తలారి వాడు.
అవును,
తలారి వాడు చూశాడు, తన ప్రాణం చేశాడు. నీకేమన్నా తెలుసా?
నాకు తెలియదు భార్య, బాగానే తెలుసు.
తెలియదు కదా, నువ్వు వెళ్ళు. తలారి
ఆహా, అవునా? కొంకమ్మల్లకి నాయ్
నేను పొడకదానికి కోడి బంధమో, నేను అడగదానికి కోడి బంధమా, కోడి బంధమాలయ్యా. నేను పోయకదానికి కోడి పందెమో, నేను అడగదానికి కోడి పందెమా.
అట్లా తప్పట్లు పెట్టామనుకో దాంట్లో చేసుకుంటావు నా కొడక నువ్వు. అది మాత్రం వాస్తవమే. స్టార్టింగ్ చేసావనుకో ఎప్పుడు వస్తానే ఉంటుంది అది.
చాలమ్మా.
తలారి అంటే కూడా మన చిన్న కుమారుడికి వెదలడికి వెదలగారు ఎక్కడెక్కడ పోయారు?
మా తూర్పు ఉత్తరము దక్షిణం మూడు దేశాలే పోరా అని చెప్పినావు నువ్వు నాకు. నేను మా రెడీకి ఏం చెప్పినా, మా అమ్మకు పట్టేది మూడు మూడు దేశాలేమ్మా
మూడు దేశాల వెదలి వేర పొమ్మనింది, ఆ పరుగు దేశం వద్దని చెప్పాను.
వద్దనిందని చెప్పిన. ఒరి దాన్ని అక్క
ఎవరిరా?
లెక్క వద్దన్నే
ఎవరినంటాను నువ్వు?
మా అప్ప
ఎవరినన్నాడు?
నిన్ను అది నన్ను చేసుకునిందా నేను దాన్ని చేసుకున్నానా?
నన్ను మరి?
పారపదం మరి దీన్ని మన మన అప్ప అన్నాడమ్మా అమ్మ స్వామి అని పోయినామ్మా పరమదేశము.
అవును
ఎవరు పరమదేశం పోయిన తర్వాత ఎవరు పావున పట్టణం అంట.
మరి
పావున పట్టణంలో చిన్నాగిరెడ్డి
చిన్న రెడ్డి సొంత మా ఆయన
మీనన్నా ఆ రిస్క్ తంట మేకంత బొచ్చు మేము మూడు వేల మూడు ఒకటేనా?
యా మీ అమ్మ మూడు ఒకటే.
చిన్నారెడ్డి వారి కొండమ్మ ఉంది తెలుసా?
మరి ఇటు వరుసలు ఏమి
అరే రే ఆడికి తలుచుకునేసినారే.
ఏమిరా ఏమి
ఆ కొండమ్మ కూతురు రోని చిన్నమ్మ ఊరూరు మెరవని వస్తా అంటే మా రెడ్డి ముందు పెట్టి వెనకాల పెట్టినమ్మా.
నువ్వే పెట్టావు చూస్తున్నావు కదా.
నా కొడక నువ్వు
దండాలమ్మా.
కాదురా, రెడ్డింటి ముసలివాడు.
అవును
మరి వేరే మంది కొడుకులు అన్నాడు, కళ్ళు కనపడవు ముసలివాడు అనుకున్నాం. అయినా కొత్త మొదలు నట్ట నడుగులో ఆడ ఎన్ని దేవత నా కొడక నీకు కన్యాసం అవుతున్నదా? అయినా రెడ్డి వారికి నువ్వంటే చెప్పొచ్చు కదా, చెప్
నేనా నేను ముందే దూరి పెట్టినా ఇంకేమి కనపడతా నా కళ్ళు.
చెప్పొచ్చు కదా అంటున్నాను.
మా నా కొరకు అంటాను నీకు నీకు పుట్టినానమ్మా.
ఏమన్నారు నిన్ను? అంటే మేనమ్మ కొడుకువా? అంటే మేనమ్మ అన్నా
నన్న నన్ను అంటానువా రెడ్డి అంటాను?
కొడక నువ్వు
చెవు బియ్యం అంటే
అంటే అంటే నువ్వు నేర్పిస్తానువా?
బోగు తీసుకో.
తలారి చూడు, నా చిన్న కుమారుడికి మంగళికి వెద్దల వ్యాపారం చెప్పి అక్కడ ఆడదానికి దాన్ని పెట్టి అవమాన పాలు వచ్చారు.
ఆ? అవులే.
అదే నా చిన్న కుమారుడికి మంగళికి వెద్దల వ్యాపారం చాలిచ్చేసి అదే పావుని పెళ్లి పెత్తనం పోవాలి.
ఎలా పోవాలమ్మా?
మరి ఎలా పోవాలంటే శివశివ హరహర శంభో శంకర శివుని కొలుస్తాము అటనామాలు పెట్టుకొని నిలువునామాలు పెట్టుకొని గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని కొలుస్తారా మా అమ్మలు.
అవులే. అవులే.
ఆ ఎరిమతానికి శివమతాన్ని నచ్చదు కాబట్టి మనం కూడా శివమతం మానేసి హరిమతం కొలుసుకుంటూ ఆ వాగుడు పావుడు మధ్యలో పాగేరు.
అవు.
ఆ పాగే దిగి దిగి స్నానం చేసి అటనామలు దులిపేసి నిలువునామాలు పెట్టి గోవింద నారాయణ వైకుంఠ వాస అంటాము.
గోవిందా.
అది ఆ పావుగండకెళ్ళి అక్కడ వారము పది రోజులైనా అక్కడ నిలబడి వాళ్ళు మాట్లాడకపోయినా మీరు మాట్లాడిచ్చి వాళ్ళు మన మాటలేక రానిచ్చిన తర్వాత అప్పుడు రెడ్డి వారిని చిన్నగా ఒక మాట అడగాలి.
ఏమని?
వాళ్ళ చెల్లెలు, అమ్మ చెల్లెలా, మా నీ కుమార్తె ఉంది కదా, ఇక్కడ కుమారుడు ఉన్నాడు కదా, మీ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ వాళ్ళు కూడా పావుడు దారి దారి పడుతుంది కదమ్మా, మీ కుటుంబం మా కుటుంబం విడిపోయి ముప్పై సంవత్సరాలు అయిందమ్మా, అందుకే ఈ రోజు కలుసుకుందామని నైస్గా ఒక మాట చెప్పామనుకో వాళ్ళ చెల్లెలు ఒప్పుకునేస్తుంది. నైస్గా పెళ్లి చేసుకుని దాన్ని వాళ్ళు కూడా తీసుకొని వస్తే దాన్ని సంసారం చేయించడానికి కాదు. ఆ రోజు అరవారం శనివారం ఒక్క పొద్దులతో చిలకల కోలారు మండలు ఊరు వస్తా ఉంటే దేవతని హరదానికి పెట్టి అవమానపోలేరు కదా. అందుకని కసి కసిగా చక్రానుకులు చేయించి చేయలేని పనులు చేయించి దాన్ని కొట్టి తిట్టి దాని మగాన్ని ఎంగిలోంచి, నీ మగాన్ని కాదురా దాని మగానంటే ఇంగిలోంచి దాన్ని జుట్టు పట్టుకొని నల్లిని రాకి రాకేస్తా.
నా మగానంటమ్మా.
అదే మన ఇంటికి వచ్చే సంసారం చక్కగా చేసే చేసినట్టు, లేకపోతే దాని గొంతు మీద కాలేసి ఒరే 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 కాస్త కాస్త రాకేస్తా.
అమ్మా కాదమ్మా,
ఆ విషయం వెళ్ళాలి ఎవరికి కూడా తెలియకూడదు.
కాదు, అది నోరు చిత్తన్నారు కోనేరా డబ్బా అంటే పైలు పిచ్చి వచ్చిన లొడలొడా లొడలొడా అని పెట్టినాడు అమ్మా స్వామి.
రే ఆ విషయం వెళ్ళాలి ఎవరికి కూడా తెలియకూడదు. ఎందుకంటావా, ఆడవారి నోట్లలో పడితే ఏది కూడా తాగదంటారు పెద్దలు.
అవును, లాస్ట్కు మాంసం మాంసమే.
చూడు, ఈ విషయం మనం ఇంకా తెలిసింది అనుకో, ఏ పోయి ఒక్కకేసుకుంటే కాడ అని చెప్తారు.
అవునులే, చెప్పండి.
అలా పెట్టాను.
చెప్పండి.
ఆయన పోయి శని చెట్టు దగ్గర కాడ ఆయన ఉంటుంది.
అవును.
ఇట్టే ఒకరికొకరు ఒకరికొకరు చెప్తుంటా ఆ పావుడికి వాళ్ళ కొండల వారికి తెలిసింది అనుకో, మనకు బిడ్డ లేదు,
మీ మీ ఉదయం తెలిసిందనుకో,
మనం చేసేది మోసమే కదా, అక్కడ వాళ్ళ బిడ్డ నేరు.
ఆడ మీ చెల్లి మీ ఉదయం తెలిసిందనుకో, ఆడ మెట్టి తీసుకున్నట్టు నీ ముందే వరిగిత్తల్లా.
ఏ అంత విషయం నేను తేను. ఆ విషయంలో వెళ్ళలేదు తెలియకుండా వీళ్ళు తెలిసిందే వాళ్ళకి తెలిసే మనకు బిడ్డ లేదు కాబట్టి ఇక్కడ ఆడదానికి తెలిపి అవమాన పాలైంది ఒకటి, ఆడ బిడ్డ లేని సమయం ఒకటి, భవిష్యత్తు పాలైపోతాం కాబట్టి ముళ్ళు ముళ్ళు తెలియాలి.
అవులే.
పెళ్లి చేసుకుని తొందరగా చేస్తే అప్పుడు తర్వాత కథ కథ నడిపిస్తాను నేను.
కాదమ్మా, నేను బాగుండా కదమ్మా, రకంగా ఆతులాతులు వచ్చేట్టుగానే కొడతాను కదమ్మా.
ఆతులు కాదా నా కొడుక, గొంతు మీద కాలేసి నిన్ను కూడా దొక్కుతా నా కొడుకు గానం చేయడంటే దాన్ని ఎట్ట చంపుతానో నిన్ను కూడా చంపుతా నా కొడుకట్టే.
మా ఏం కుట్టించుకున్నావమ్మా జాకెట్? ఏమన్నా పెట్టుకున్నావమ్మా?
ఏంది
తెలియదు నాన్న.
టైలర్లు పెట్టుకుంటే నేను ఇలాంటి జాకెట్ ఉండేదిరా?
ఏ మోడల్ కుట్టించుకున్నావమ్మా?
మనకేం తక్కువరా, టైలర్లు మన ఇంట్లోనే ఉన్నారా?
అబ్బా,
ఓ బా వెళ్ళు.
పోతాను పో. చిన్న ముద్దు చిక్కున్నావు ఏంటి పప్పా యా.